హాయ్, అందరికీ నమస్కారం. మొత్తం మీద అల్లు అర్జున్కి సంబంధించిన విచారణ అయితే ఇవాళ పదకొండు గంటల నుంచి దాదాపుగా ఒక మూడు గంటలు, అంటే దాదాపు రెండున్నర గంటల నుంచి ఒక మూడు గంటల పైగానే విచారణ జరిగిందని మనం చెప్పచ్చు. ఈ నేపథ్యంలో ఏం విచారణ చేశారు, ఎలాంటి ప్రశ్నలు అడిగారు, అరెస్టు చేస్తారా లేదా అన్న అనుమానాలు కూడా వచ్చినాయి. కానీ అరెస్ట్ చేయకుండా విచారించి మాత్రమే పంపించేశారు. సో దీన్ని ఎట్లా చూడాల్సిన అవసరం ఉంది, ఈ విచారణ ఉద్దేశాన్ని మనం ఏ రకంగా అర్థం చేసుకోవాలి? మనతో పాటుగా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడ్వకేట్ చందు శ్రీనివాస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
చందు శ్రీనివాస్ గారు, అంటే విచారణకు పిలవటాన్ని మనం ఎట్లా అర్థం చేసుకోవాలి? బెయిల్ మీద ఉన్నప్పుడు కూడా విచారణకు పిలుస్తే అంటే విచారణ చేయొచ్చు కదా, వాస్తవానికి కేసును విచారణ చేయొచ్చు. సో ఎందుకు అనవసరంగా ఉదయం నుంచి కూడా స్పెక్యులేషన్స్ వచ్చి అరెస్ట్ చేస్తారేమో విచారణకు పిలిచి, బెయిల్లో ఉన్నప్పుడు చేయరు కదా.
చేయరండి.
సో ఎట్లాంటి విచారణ జరిగిందంటారు?
ఇది ఇంటీరియర్ బెయిల్, అంటే పూర్తిగా బెయిల్ రాలేదు, అంటే మధ్యంతర బెయిల్ మాత్రం నాలుగు వారాలు ఇచ్చారు. మీరు అన్న అనుకున్న తర్వాత యాక్చువల్గా విచారణ ఈ బెయిల్లో ఉన్నప్పుడు ఎవరైతే ముద్దాయి ఉన్నాడో ఏమి ఈ కేసుకు సంబంధించిన వివరాలు ప్రెస్కి బహిర్గతం చేయకూడదు, కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. కాకపోతే ఇక్కడ ఏమైంది, ఆయన జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత నుంచి వన్ టు వన్ హీరోలు కలవటం, ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేయటం, పిఆర్ టీమ్ ఇవన్నీ కూడా ఏంటంటే ఏదో జరిగిపోయింది అన్నట్టుగా ఒకవైపు సోషల్ మీడియాలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కావచ్చు, మంత్రుల్ని దుర్భాషలాడి అసభ్య పదజాలంతో అటు ప్రతిపక్షాలు కానీ అన్నీ కూడా దూషించినాయి. మరి వాళ్ళ లాండ్ ఆర్డర్ వాళ్ళు చూసుకోవాల్సిన బాధ్యత వాళ్ళకి ఉంటుంది కదా. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఆయన అసెంబ్లీలో అక్బరుద్దీన్ ఓవైసీ అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పాడు. చెప్పాల్సిన బాధ్యత అయింది, హోంశాఖ కూడా ఆయన దగ్గర ఉన్నది కాబట్టి చెప్పాడు. జరిగింది ఏం జరిగేది ఈయనకి తెలిసే చేశాడు, ఇంటెన్షనల్ is there. ఆ రోజు ఏసీపీ డీసీపీ పలు దఫాలుగా వచ్చినా ఆయన లెగవలేదు, మనిషి చనిపోయిన తర్వాత పోయేటప్పుడు అభివాదం చేశాడు అనేది ఆరోపణ. ఆ తర్వాత వెను వెంటనే ఆయన ప్రెస్ మీట్ పెడతాం అనేది first blunder mistake. Press meet పెట్టడం అనేది ఫస్ట్ బ్లండర్ మిస్టేక్. ఆయన దానికి స్పందించి క్షమించండి, ఏదైనా కానీ చట్టం దృష్టిలో ఉంది, కేసు విచారణ దశలో ఉంది కాబట్టి నేనేం మాట్లాడలేను, ఇదే ఏదైతే హాస్పిటల్లో ఉన్న సీతేజ తొందరగా కోలుకోవాలి, దానికి ఎంతైతే ఖర్చు దేశాలను పంపించి నేను చేస్తాను, వాళ్ళ కుటుంబానికి సా సానుభూతి అంటే చెప్తే సరిపోయేది. అది బహిరంగంగా నన్ను పోలీసులంతా నా దగ్గరికి ఎవరు రాలేదు, వాళ్ళందరూ చెప్పింది అబద్ధం, ముఖ్యమంత్రి గారు నా మీద ఆరోపించింది కూడా తప్పు అని తండ్రి కొడుకులు ఇద్దరు చెప్పారు. అది అప్పటి నుంచి ఇక పోలీసులు మరి లాండ్ ఆర్డర్ పోలీసుల మీద పెడితే పోలీసులు మాకు చెప్పలేదంటే వాళ్ళు ఎందుకు వాళ్ళ మీద వేస్తే ఎందుకు ఊరుకుంటారు? ఆ తర్వాత పరిణామాలు మీకు నాకు ప్రజలకి తెలియని కాదు. వాళ్ళు విత్ ఎవిడెన్స్తో పదివేల వీడియోలు మేము చూసాం. ఆయన వచ్చింది ఈ టైం ఈ టైం అంటే పన్నెండు నిమిషాల నిడివి ఉన్నది విత్ ఎవిడెన్స్తో సహా చూపించారు. చూపించే ఇది వాళ్ళకి ఉంటుంది, వాళ్ళ మీద ఇస్తే ఎందుకు, ఇంకా చూపించినవి చాలా ఉంటాయి, అది కోర్టుకే సబ్మిట్ చేస్తారు. కాబట్టి ఇక్కడ ఏంటంటే స్వయంకృతాపరాధం వల్ల ఇందాక తెచ్చుకున్నారు.
ఇది ఏమైంది, టెస్ట్ చూపించిన తర్వాత ఆ పర్యవసానాలు ఎప్పుడైనా అరెస్ట్ చేయొచ్చు అనేది మనం రెండు రోజుల నుంచి చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇక్కడ ఏంటంటే కేసు తీవ్రత దృష్ట్యా అంతగా హీరో దేశం దాటిపోయే అవకాశం లేదు, ఇంట్లోనే ఉంటున్నాడు. One nought five one one eight కాబట్టి అవసరమైతే ఈయన పాస్పోర్ట్ మాత్రం పోలీస్ స్టేషన్లో సీజ్ చేసి ఎక్కడికి వెళ్ళొద్దని చెప్పేసి అది ఒకటి అంటారు. విచారణ దశకు ఉంది కాబట్టి మాకు సాటిస్ఫై కలిగే విధంగా మీరు చెప్పాలంటారు.
ఇవాళ ఏం ప్రశ్నలు అడిగి ఉండే అవకాశం ఉంది?
దాదాపు ఒక మనకు తెలిసిన సమాచారం ప్రకారం ఇరవై నుంచి దాదాపు పాతిక క్వశ్చన్లు అడిగినట్టు తెలుస్తుంది. అంటే ఫస్ట్ ఇది హీరోగా సినిమాలు ప్రభావితం చేసే హీరోగా మేము ఆ రోజు మీరు ఫోర్త్ డిసెంబర్ పర్మిషన్ ఇచ్చిన అడిగారు, అప్లై చేసుకున్నారు, కానీ మేము పర్మిషన్ ఇవ్వలేదు. ఏ విధంగా వచ్చారు మీరు, ఎందుకు వచ్చారు, చెప్పినా ఎందుకు వెళ్ళలేదు అనేది ఒకటి. లా అండ్ ఆర్డర్ ముఖ్యం కదా, ప్రజల శ్రేయస్సు ముఖ్యం కదా. రెండోది, వచ్చిన తర్వాత విపరీతమైన జనం వచ్చినప్పుడు మా ఏసీపీ కావచ్చు, ఇప్పుడు సిఐ సర్కిల్ ఇన్స్పెక్టర్, అక్కడ స్టేషన్ హౌస్ ఆఫీసర్ రాము నాయక్, వీళ్ళందరూ ఉన్నారు, ఏసీపీ రమేష్ బాబు, వీళ్ళందరూ కూడా డీసీపీ వీళ్ళందరూ విచారణ చేశారు. చేసే క్రమంలో మీరు వెళ్ళమన్నా కానీ ఎందుకు వెళ్ళలేదు, ఒక మనిషి చావు కారణమైనప్పుడు చెప్పినా కానీ ఎందుకు వెళ్ళలేదు, థియేటర్లో ఉండిపోయారు. తర్వాత వచ్చిన తర్వాత ఒక బాబు ప్రాణాపాయ పరిస్థితిలో మేము తీసుకెళ్ళాం. తర్వాత మళ్ళీ ఏదో రోడ్ షోలోగా ఆర్టీసీ క్రాస్ రోడ్లో అలా చేయటం కరెక్ట్ కాదు కదా. ఇవన్నీ ఒక ఎత్తు అయితే మేము ఇన్ని చెప్పినా మేము ఇన్ని చేసినా మీరు బెయిల్ తెచ్చుకున్నారు. ఏంటి, పోలీసులు మేము అడిగామని చెప్పి ఒక లెటర్ చూపించి ఆ తర్వాత లెటర్కి మేము పర్మిషన్ ఇవ్వలేదనేది చూపించలేదు, ఎందుకు ఇలా చేశారు? తర్వాత ఆరోపణలు మాకు అసలుకి ఆ మనిషి చనిపోతే మొత్తం మీడియా అంతా తెలిస్తే మీకు తెలియదా, తర్వాత రోజు ఉదయం నాకు తెలియదు అన్నారు. తర్వాత మా మీద నెపం వేయటం అనేది అనేది ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ నుంచి ఛార్జ్ షీట్లు ఇవన్నీ నమోదు చేస్తారు ఆయన చెప్పింది. మరి దీనికి ఏం చెప్తాడు? వాళ్ళు ఎన్ని కూడా ఎవిడెన్స్ చేసి చూపిస్తారు కదా. చూసినప్పుడు ఆయన ఎన్ని గంటలకు ఉన్నాడు, పదకొండున్నరకి ఏం జరిగింది, పదకొండు నలభై రెండుకి ఏమైంది, బయటకు వచ్చింది ఎప్పుడు వచ్చాడు, ఆయనతో పాటు ఎవరున్నారు, మూడు వెహికల్స్ వచ్చినాయి, కొడుకు ఒక వెహికల్లో వచ్చాడు, కొడుకుతో పాటు అల్లు అరవింద్ గారు ఏమో వచ్చారు, కూ కూతురుతో పాటు వాళ్ళ మామగారు వచ్చారు, ఈయన ఇంకో కారు.
అంటే ఇక్కడ ఏం అంటే వీళ్ళు ఏం చెప్తున్నారంటే అక్కడ అంటే పోలీసులు పర్మిషన్ ఇవ్వకపోతే అప్పుడే అరెస్ట్ చేయొచ్చు కదా అల్లు అర్జున్ని, లేకపోతే మీరు లోపల కూర్చోండి అని చెప్పచ్చు కదా. అలా చెప్పకపోవటం కూడా ఒక రకంగా పోలీసుల వైఫల్యమే కదా. అలా ఆయన్ని ఆ రోడ్ షోని వదిలేసాం వదిలేయడం కూడా వైఫల్యం కదా పోలీసులు అనేది కొంతమంది ప్రశ్న.
సార్ పోలీసులు కూడా మనుషులే సార్. వాళ్ళు పోలీసులు ఉద్యోగం మీద ఆ డ్రెస్ వేసుకుంటే ఈ రాష్ట్రానికి దేశాన్ని సేవ చేయొచ్చని ఉంటారు తప్పితే, ఆ స్టార్స్ చూసి మురిసిపోతారు తప్పితే ఇరవై నాలుగు గంటలు డ్యూటీ చేసేవాళ్ళు పోలీసులు. పాపం ఆమె చనిపోతే చివరి చచ్చిపోయేటప్పుడు నేను సిపిఆర్ నాతో పాటు మౌనిక అని ఎస్ఐ చేసింది. పాపం నా కళ్ళ ముందు చనిపోయింది. పదిహేను రోజుల నుంచి నాకు నిద్రే కాపాడలేకపోయిన బాధ వేసిందని ఏడ్ చేశాడు రాము నాయక్ అని ఆ స్టేషన్ హౌస్ ఆఫీసర్.
అవును అవును
మరి అదే విషయంలో ఏసీపీ డీసీపీలు అందరూ పోలీసులు ఎంతవరకు సంరక్షించాలి? మీరు రావద్దంటే రావటానికి కారణం ఏంటి? మీరు గత ఇరవై సంవత్సరాల నుంచి వచ్చామంటున్నారు సరే, ఇప్పుడున్న పరిస్థితిలో మీ ఆహభావాలు ఎన్ని చూపించుకోవడానికి ఇక్కడ బలైపోయింది ఎవరు?
అవును
మీ అభిమానే కదా, రేవతి అభిమానే కదండి.
అంతే.
కొడుకు శ్రీతేజ్ చావు బతుకున్నాడు. వాళ్ళ నాన్న ఇచ్చిన ఇది చూస్తే అండి, నిన్న ప్రెస్కి పది లక్షల రూపాయలు మొదట యాభై వేలు నేనే కట్టాను. ఆ తర్వాత పది లక్షలు వాళ్ళ అల్లు అర్జున్ టీం అని ఇచ్చారు. తర్వాత నాకేం ఇవ్వలే, ఇరవై ఐదు లక్షల రూపాయలు చెక్కు కోమటిరెడ్డి ఇచ్చారు. తర్వాత నిన్న ఇన్ని జరిగిన తర్వాత, ఇన్ని ఆరోపణలు వచ్చిన తర్వాత నిర్మాత మండలి పోయి యాభై లక్షలు ఇచ్చింది. ఇప్పుడు ఎన్ని ఇచ్చినా మనిషి తిరిగి రాదు.
ఓకే.
సరే, మానిటరింగ్ ఏంటంటే ప్రధానంగా ఏంటంటే ఇంత పరిస్థితి ఇరవై రోజులు తెచ్చుకోవటం. ఇరవై నాలుగో తారీఖు సార్ ఇది జరిగింది, నాలుగో తారీఖు ట్వంటీ డేస్ అమూల్యమైన టైం. డే వన్నా డే టూనా అరవింద్ గారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళ భార్య గారు ఎవరో ఒకరు వెళ్ళాలి. ఎవరు వెళ్ళాల. వెళ్ళకపోబట్టి ఈ కేసు ఏమైంది, ప్రభుత్వం పూర్తిగా వాళ్ళ చేతిలో తీసుకుంది.
తీసుకుంది.
తీసుకున్న అవకాశాన్ని అందిపుచ్చు. అవకాశం అంటే ఏంటి, మీరు కనీసం పశ్చాత్తాపం లేదా, హీరోలు ఎందుకు పరామర్శించారు, అతను పరామర్శించిన బాధ్యత మీకు లేదా అని చెప్పేసి మొత్తం ఆయనకయ్యే ఖర్చులు మేమే భరిస్తామన్నారు. మరి అప్పటి నుంచి జరిగింది ఈ పరిణామాల క్రమంలో ఇవన్నీ ఏంటంటే ఒకటే యాటిట్యూడ్, ఎక్కడ ఏం చేయాలా, ఎక్కడ ఏం మాట్లాడాలో తెలియాలా, ఎక్కడ తగ్గాలో తెలుసుకున్నాను. నిజ జీవితంలో మన ప్రజలు మనల్ని పొందాలంటే ఇవన్నీ తెలుసుకొని ముందుకెళ్ళాలి.
ఓకే.
ఎదిగే కొంది ఇప్పుడు దేశమంతా నిన్ను నీ నటనని ప్రశంసిస్తే క్రమంలో నువ్వు పుట్టిన రాష్ట్రంలో, ఈ తెలుగు రాష్ట్రాల్లో ఎందుకు ఇంత వ్యతిరేకత, అక్కడ తప్పు జరిగిందనేది ఐడెంటిఫై చేసుకోవాలి. సరైన టీం, క్రైసిస్ మేనేజ్మెంట్ అనేది ఇక్కడ లేదు.
లేదు. అంటే స- సరైన సలహాలు ఇచ్చేవాళ్ళు లేరు, ఇచ్చి ఇచ్చేవాళ్ళు కూడా ఆయన రాంగ్ ట్రాక్ పట్టించారని మనకు అర్థం.
చుట్ సలహాలు ఇచ్చేవాళ్ళు రాంగ్ ట్రాక్ పట్టేట్టు ఆ ప్రెస్ మీట్ పెడతాం
సార్ ఇప్పుడు అంటే ఇక రోజు విచారణ ఉంటుందా లేకపోతే ఒక రోజుతో అది వాళ్ళ వాళ్ళ అవసరాన్ని బట్టి?
అంటే అవసరాన్ని బట్టి వీళ్ళు సాటిస్ఫైలో కొన్ని క్వశ్చన్స్ చెప్పలేదని చెప్పి తెలుస్తుంది. చెప్పకపోతే మళ్ళీ ఇంకోసారి విచారించవచ్చు, అధికారం పోలీసులకు ఉంటుంది. అవన్నీ కూడా ఛార్జ్షీట్ కోర్టు సబ్మిట్ చేస్తారు. కోర్టులో తీవ్రతను బట్టి ఇప్పుడు ఏ లెవెన్ ఆయన, మరి ఏ వన్ ఎవరో ఒక ఎవరో ప్రధానంగా ఒక పేరు, బౌన్సర్ పేరు వినపడుతుంది, ఒక పేరు ఆండ్రూస్ అని ఏదో పేరు వినపడుతుంది. సరే, ఎవరెవరు దీనికి కారణమైనది మొత్తం క్లిప్పింగ్స్ చూస్తారు.
రైట్ రైట్ చూపించలేను.
అన్నీ కూడా మనకు చూపించలా, కొన్ని కోర్టుకే చూపిస్తారు, జడ్జి గారికి చూపించిన తర్వాత దీంట్లో ఎవరైతే ఉన్నారో intention is clear sir, criminal intention is clear, one twenty B అని పెడతారు. అంటే చేయాలన్న కుట్ర, వీళ్ళు ఏంటి చేసిన తప్పు అని సరిదిద్దుకోవడానికి ప్రయత్నం అనుకోకుండా జరిగిందంటే వేరు, నేను అసలు లేను, నాకు ఎవరు చెప్పలేదు అనుకోవడం పొరపాటు,
ఎస్ సార్. ఇప్పుడు ఆయన ప్రెస్ మీట్ పెట్టడం వల్లనే ఇవాళ పోలీసు విచారణ దాకా రావాల్సి వచ్చింది, అంతే కదా?
రావాల్సి వచ్చింది. లేకపోతే అది నిదానంగా ఇంటికి వచ్చి విచారించుకోవటం,
స్కిన్ సేవింగ్ కోసం వాళ్ళ స్కిన్ వాళ్ళు కాపాడడం కోసం.
కాపాడుకోవాలి కదా, ఎవరికోళ్ళు కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది.
రైట్ సార్.
ఏదైనా కానీ ఈ విచారణ దశలో ఆయనకి రాబోయే రోజుల్లో మరి ఎవిడెన్స్ అనేది చూపిస్తారు, మేజిస్ట్రేట్లు ఉంటారు, దీనికి సంబంధించిన విచారించే అధికారం. ఈ నాలుగు నాలుగు వారాల తర్వాత మళ్ళీ పూర్తి స్థాయి బెయిల్ తీసుకోవాలి. మరి అప్పుడు కౌంటర్
ఆ బెయిల్ కోసం వీళ్ళేం ప్రయత్నం చేస్తున్నారు? ఒక ఒకవైపు పోలీసులేమో సుప్రీంకోర్టుకి మధ్యంతర బెయిల్ రద్దు కోసం వెళ్తున్నారు, వీళ్ళేమో పూర్తి స్థాయి బెయిల్ కోసం ప్రయత్నం చేస్తున్నట్టు కనపడట్లా నాకు.
బెయిల్ రద్దు కోసం అంటే కనపడ అంటే మనకు తెలియదు కదా, వాళ్ళ లాయర్లు వాళ్ళ లాయర్లు కూడా ప్రయత్నం చేస్తున్నారు తెలియదు కదా.
వార్తలు వస్తాయి కదా అని.
దీంట్లో ఏమైనా ఏం స్టెప్ అనేది అతను ఆ లాయర్ అశోక్ రెడ్డితో తీసుకుని వెళ్ళాడు కదా ఈరోజు కూడా, వాళ్ళ మామగారు వాళ్ళ నాన్నగారిని కూడా పాటు వెళ్ళారు కదా. ఏదేమైనా కానీ విచారణ ఎదుర్కోవాల్సిందే. ఇది మనం ఇవన్నీ పరిణామాలు చూస్తుంటే పుష్ప వన్ టూ అయిపోయిన తర్వాత పుష్ప త్రీ చూస్తున్నట్లేదా మీకు అనిపించట్లేదా?
<laughs> పుష్ప త్రీ చూస్తున్నట్టు అనిపిస్తుంది.
అంతే కదా, నిజంగా సినిమా కనపడుతుంది కదా.
అంతే, సినిమా కనబడుతుంది. Right sir, right sir, thank you sir, thank you very much. మొత్తం మీద విచారణ అయితే అంటే ఎటువంటి హైడ్రామాలు ఏమి లేకుండా ఆయన్ని ఎక్కడికో తీసుకెళ్తారు, సీన్ రీకన్స్ట్రక్షన్ చేస్తారు, రకరకాల మాటలు అన్నారు. కానీ అలాంటి హైడ్రామాలకు చోటు లేకుండా సింపుల్గా విచారణ ముగిసింది. కాకపోతే కొంత సుదీర్ఘమైన విచారణే జరిగినట్టు కనపడుతుంది. ఒక మూడు గంటల పాటు కూర్చోబెట్టినట్టుగా ఉన్నారు. మరి చూద్దాం నెక్స్ట్ ఏం జరుగుతుందో.